నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. శాసనమండలి ఆవరణంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీల వినూత్న నిరసన కార్యక్రమం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పై బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు నిరసన వ్యక్తం చేశారు. అప్పులు ఘనం, అభివృద్ధి శూన్యం అంటూ ప్లాకార్డులతో నిరసన. అప్పులు ఆకాశంలో, అభివృద్ధి పాతాళంలో అంటూ నినాదాలు. 1.58 లక్షల కోట్ల అప్పు చేసి ఎంతమంది మహిళలకు 2500 ఇచ్చారు? ఇంత భారీగా అప్పు చేసి ఎంతమంది వృద్ధులకు 4000 పెన్షన్ అందించారు? 1.50 లక్షల కోట్లు అప్పు చేసి ఎంతమంది ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చారు? ఇంత అప్పు చేసి ఎంతమందికి తులం బంగారం అందించారు అని బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు నిలదీశారు.
అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అభివృద్ధి పాతాళంలో. అభివృద్ధి పాతాళంలో. అభివృద్ధి పాతాళంలో. అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి పాతాళంలో. అభివృద్ధి పాతాళంలో. అభివృద్ధి పాతాళంలో. అభివృద్ధి పాతాళంలో. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి.